గైస్ మనం చేసిన హార్వెస్ట్ అంటే మన గార్డెన్లో ఫ్రెష్గా పూసిన రోజెస్ అనమాట. సో పూజకి పొద్దు పొద్దున్నే మా మమ్మీ ఇంకా చూడండి అసలు సెవెన్ కూడా కాలేదు టైము, బట్ it's okay. పొద్దున్న పొద్దున్నే లేసేసి గార్డెన్లో ఇట్లా మన గార్డెన్లో మన ఫ్లవర్స్ని కట్ చేసుకొని ఫ్రెష్ ఫ్రెష్గా దేవుడికి పూజ చేసుకోవడం చాలా బాగుంటుంది. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి చూసేయండి. అండ్ అలాగే ఇవి గైస్ ఈరోజు మనము అంటే హార్వెస్ట్ చేసిన ఫ్లవర్స్ సత్యనారాయణ వ్రతానికి. అండ్ మా మమ్మీ కట్ చేసి ఇవ్వమంటే కట్ చేసి ఇచ్చిన అన్నిట్లలోనూ ఇది స్పెషల్ ఉంది, ఎందుకంటే one side pink one side white ఉంది. ఆల్సో ఈ చామంతి కూడా చాలా బాగుంది, క్యూట్గా ఉంది అంటే కలరు. అండ్ ఈ ఎల్లో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఆల్సో వైట్ కూడా అన్నమాట. సో ఇంకా okay red and orange. So ఇవన్నీ గైస్ మనం ఈరోజు హార్వెస్ట్ చేసినాము. ఇంక ఇవి నీట్గా పూజ ఇచ్చేసేద్దాము, వాళ్ళు మంచిగా ఫ్రెష్ పూలతో పూజ చేసుకొని వాళ్ళు హ్యాపీగా ఉంటారు అనమాట. సో మనం ఇట్లా గార్డెన్లో ఫ్రెష్గా మంచిగా ఎలాంటి ఫర్టిలైజర్స్ లేకోకుండా న్యాచురల్గా అండ్ ఆల్సో ఫ్రెష్ ఫ్లవర్స్ని ఒకరోజు పూజకి అందిస్తున్నాం అంటే గ్రేట్ఫుల్ కదా. సో అందుకే గార్డెన్ పెంచండి, గ్రో గార్డెన్, ఇంకా నేచర్ని కూడా ప్రకృతిని కూడా సేవ్ చేసేయండి. Hello welcome to my channel. పొద్దు పొద్దునే మా మమ్మీ గులాబీలు అయితే కట్ చేసేయమని చెప్పింది. ఈరోజు సత్యనారాయణ వ్రతానికి పోతుంది, వరలక్ష్మి వ్రతం అని వచ్చింది బై మిస్టేక్, కాదు సత్యనారాయణ వ్రతానికి పోతుంది అనమాట. మా రిలేటివ్స్ పిలిచింటే, సో అందుకని కొన్ని గులాబీలు అయితే కట్ చేసేయమనింది. సో గార్డెన్లో ఉండేటివి, సో మనమైతే కట్ చేద్దాము. సో చాలా క్యూట్గా ఉన్నాయి కదా పొద్దు పొద్దున్నే అనమాట. సో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి ఫ్లవర్స్. అండ్ ఆల్సో అట్లే చూడండి నేచర్ కూడాను చాలా బాగుంది. ఇంకా ప్రతి వీడియోలో చూపించేదే ఈ నేచర్. బట్ గులాబీలు అయితే కొన్ని ఉన్నాయి, ఇక్కడ ఒక ఎల్లో ఉంది, ఇక్కడ కొన్ని ఎల్లోలు ఉన్నాయి, కానీ ఇంకా అన్ని బర్డ్స్ గానే ఉన్నాయి. ఎవ్రీ టైం చాలా ఫ్లవర్స్ ఉంటాయి, కానీ ఈసారి ఎందుకో తక్కువ ఉన్నాయి ఫ్లవర్స్. బట్ ఓకే, మనము ఉన్ని ఉన్నవి ఉన్నవి అన్నీ కొద్దాము, ఇంకా లేనివి మనం ఏం చేయలేము. సో మరి ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని వైట్వి, పువ్వులు ఉన్నాయి, తర్వాత మొగ్గలు ఉన్నాయి, పువ్వులు కూడా ఉన్నాయి అన్నమాట. ఒక త్రీ ఉన్నాయి, ఇదో చూడండి మీరు చూసుకోవచ్చు. ఇదో ఇక్కడ ఒకటి ఉంది అండ్ ఇక్కడ ఒకటి ఉంది. సో ఇవన్నీ కట్ చేసిద్దాము. అండ్ ఆల్సో ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, కానీ అది ఇంకా కొంచెం పెరగలేదు. ఇది కూడా పర్వాలేదు. ఇది కట్ చేయొచ్చా కట్ చేయకూడదు చెప్పండి మీరే. కట్ చేద్దామంటే కట్ చేద్దాము, వద్దంటే వద్దు. సో మీరే చెప్పండి. ఓకే మరి సో హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేసేద్దాము. పొద్దు పొద్దునే నాకు కూడా తెలీదు పూజకు పోతుందని. సో పోతానా అంటే ఇంకా నేను స్టార్ట్ చేయాల్సి వచ్చింది.
కొన్నే ఉన్నాయి, ఎక్కువేం లేవు. చిన్న వీడియోనే వస్తుంది, it's okay. ఇది కట్ చేద్దామా వద్దా అని ఆలోచిస్తున్నాను. సరే మళ్ళీ ఇది ఒకటే వెనక పడుతుంది, కట్ చేద్దామా వద్దా అని అయితే థింక్ చేస్తున్నాను. బట్ ఇప్పుడైతే కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి అవి కట్ చేద్దాము. అండ్ అందరూ యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసినాను, అందరూ మంచి మంచి బుట్టలు, తర్వాత పింగాణి స్టైల్ స్టైల్ అవన్నీ తీసుకొస్తారు. నేనైతే ఒకటి స్టీల్ ప్లేట్ తీసుకొస్తున్నాను. కాదు మనము న్యాచురల్. ఇంతకుముందు కూడా నేను కూడా తీసుకొచ్చిన, కానీ నాకు ఎందుకో అంత ఓవర్ యాక్షన్ అనిపించింది. సో మళ్ళీ రండి ఫ్లవర్స్ అయితే కట్ చేద్దాము. బేసిక్గా ఈరోజు ఎవరు వీడియో తీసేవాళ్ళు లేరు మనకు, మనమే వీడియో మనమే కట్టింగ్. సో that's why ఇది చూడండి, ఒక ఫ్లవర్ అయితే కట్ చేసినాము. సో ఎంత క్యూట్గా ఉంది చూడండి, చాలా బాగుంది కదా. సో అట్లా ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, కట్ చేద్దాము. సో ఇలా మిగిలినవి కూడా కట్ చేద్దాము, ఊరికే వీడియో లెంత్ వస్తుంది. ఇంకొక ఫ్లవర్ని అయితే కట్ చేసినాము. fresh flowers అన్నమాట మన గార్డెన్లో. సో చూసినారా, చాలా బాగున్నాయి కదా. సో ఇక్కడ వైట్ ఉన్నాయి, కట్ చేద్దాము. ఇందో కట్ చేసినాను. సో అవి కూడా కట్ చేసి, సో ఇది కూడా కట్ చేద్దాము. సో చూడండి, ఇలా అన్నీ కట్ చేసి చూపిస్తాను ఏమేమి కట్ చేసినాను, ఓకేనా. సో ఇది కూడా కట్ చేద్దాము, ఎందుకు అనిపించింది కట్ చేద్దామని, అంటే పూజకు కదా, మరీ తక్కువ ఉంటే బాగుండదు. అట్లా ఇద్దో ఒకసారి చూడండి, డబుల్ కలరు, వన్ సైడ్ ఒక కలరు, వన్ సైడ్ ఒక కలరు, చాలా క్యూట్గా ఉంది కదా ఈరోజు. మిగిలినవి కూడా ఉన్నాయి, కోసేసి నెక్స్ట్ దానికైతే వెళ్ళిపోదాం.
సో ఇవి గైస్ మనం ఈరోజు సత్యనారాయణ వ్రతం కోసం కోసిన గులాబీ పువ్వులు. సో ఇంకా చాలా ఉన్నాయి కానీ అవన్నీ ఇంకా రాలేదన్నమాట. సో మీరు చూసుకోవచ్చు. సో అన్నీ ఆల్మోస్ట్ కోసేసినాము. బట్ ఇది కోద్దామా వద్దని ఆలోచిస్తున్నాను. ఇది ఇది కోద్దామా వద్దని ఆలోచిస్తున్నాను. సర్లే వద్దులే అనిపించింది, అంటే ఇది కూడా ఇంకా రావాల్సి ఉంది. సో వచ్చినటువన్నీ అయితే కోసేసినాను సుమారుగా. సో ఇన్ని ఫ్లవర్స్ అయితే వచ్చినాయన్నమాట. సో చాలా బాగున్నాయి. దీనిలో నీట్గా సర్దేసి చూపిస్తాను మీకు ఎన్ని కోసినాను, ఓకేనా? Thank you so much, thanks for watching. So గార్డెన్లో ఫ్లవర్స్ అయితే కట్ చేసేసినాము, ఇక్కడ పెట్టేద్దాము, వాళ్ళే తీసేసుకుంటారు. సో ఇది గైస్ ఇవాళ video. Thank you so much, thanks for watching. And అలాగే మీరు కూడా ఫ్రెష్గా ఇట్లా గార్డెన్లో ఫ్లవర్స్ పెంచడానికి ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. Thank you so much. And Nivi Nivi ఇక్కడ చూస్తారా ఒకటి ఫ్లవర్ ఎట్లా కాసిందో, one side pink, total white, వెరైటీగా ఉంది, చాలా బాగుంది. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో. సో ఇంకా లెంత్ అయిపోతుంది వీడియో. సో మీరు కూడా ఇట్లా ఫ్రెష్ ఫ్రెష్ ఫ్లవర్స్ని పండించుకోవడానికి ట్రై చేయండి. Thank you so much, thanks for watching, bye.